Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో టెట్కు ప్రిపేర్ అవుతున్న మిత్రుల కోసం నేను ఈ వీడియో చేస్తున్నా. ఈ ప్రశ్నలు మొత్తం పది ప్రశ్నలు ఉన్నాయి. గతంలో అడిగినటువంటి ప్రశ్నలు, ప్రీవియస్ టెట్లలో అడిగినటువంటి ప్రశ్నలు. ఫస్ట్ క్వశ్చన్ చూడండి. శరీరంలో ఉష్ణ నియంత్రణ కేంద్రం? కశేరు నాడీదండం, హైపోత హైపోథలామస్, అనుమస్తిష్కం, వెన్నుపాము. ఈ ప్రశ్నకు మీకు ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. Hypothalamus right answer. ఇంకో ప్రశ్న, తుమ్మడం, మింగడం, వాంతులు, వెక్కిళ్ళు దేని నియంత్రణలో ఉంటాయి? మస్తిష్కం, అనుమస్తిష్కం, మజ్జాముఖం, వెన్నుపాము. మజ్జాముఖం అనేది రైట్ ఆన్సర్. మూడో ప్రశ్న, ఆల్కహాల్, అనస్థీషియా మెదడులోని ఏ భాగంపై ప్రభావం చూపుతాయి? సెరిబ్రమ్, సెరిబెల్లం, మెడుల్లా అబ్లాంగేటా, వెన్నుపాము. Cerebellum right answer. నాలుగో ప్రశ్న, మెదడును ఆవరించి ఉన్న పొరలేవి? వెలుపలి నుంచి లోపలి వైపునకు వరుసగా. ఒకటి మృద్వి, రెండు వరాశిక, మూడు లౌతుకల, నాలుగు ప్లూరా. ఇక్కడ ఆప్షన్స్ ఇచ్చి చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఈ విధంగా వరుసగా రెండు మూడు నాలుగు ఒకటి, రెండు మూడు ఒకటి, మూడు రెండు ఒకటి. రెండు మూడు ఒకటి అంటే వరాశిక, లౌతుకల, మృద్వి, ఇది సిరీస్ అన్నట్టు. ఐదో ప్రశ్న, అనుమస్తిష్కం సెరిబెల్లం దేనికి సంబంధించింది? కండర కదలికల సమన్వయం, గ్రాహకాంగం, జ్ఞాపక శక్తి, దృష్టి. కండర కదలికల సమన్వయం అనుమస్తిష్కం. ఆరో ప్రశ్న, మెదడులోని ఏ భాగం జ్ఞాపక శక్తికి మూలం? మస్తిష్కం, అనుమస్తిష్కం, దవ్వ, అధోపర్వంకం పర్యంకం. జ్ఞాపక శక్తికి మూలం మస్తిష్కం. ఏడో ప్రశ్న, మానవ మెదడు సగటు బరువు ఎంత? పదమూడు వందల గ్రాములు, పద్నాలుగు వందల గ్రాములు. మానవ మెదడు సగటు బరువు పద్నాలుగు వందల గ్రాములు. ఎనిమిదవ ప్రశ్న, ఆకలి, దప్పిక, లైంగిక వాంఛ, శరీర ఉష్ణోగ్రత దేని ఆధీనంలో ఉంటాయి? మస్తిష్కం, అనుమస్తిష్కం, మజ్జాముఖం, హైపోథాలమస్.
Hypothalamus right answer. తొమ్మిదవ ప్రశ్న, శరీరంలో వార్తలను గ్రహించి విశ్లేషించి సమన్వయపరిచే కేంద్రం? గుండె, కాలేయం, మూత్రపిండాలు, మెదడు. మెదడు రైట్ ఆన్సర్. పదవ ప్రశ్న, పార్కిన్సన్ వ్యాధి ఏ అవయవానికి వస్తుంది? గుండె, చర్మం, మెదడు, కాలేయం. మెదడు. Option three right answer. Video నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. టెట్కు ప్రిపేర్ అవుతున్న మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి యూజ్ అవుతుంది.